కాలం క్రితం వరకు బన్నీ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారి గురించి వచ్చిన కొన్ని కొన్ని ఇది వచ్చినాయి. మొన్న అయితే అల్లు కనకరత్నం గారి విషయంలో ఆయన వచ్చి ఇద్దరు మాట్లాడుకున్నారు. దానికి ముందు ఒక చిన్న ఇష్యూ జరిగినప్పుడు కూడా ఇంటికి వెళ్ళి మరీ కలిశారు.
అవును.
దానికి ముందు వచ్చినాయి యాక్చువల్గా అలా అంట ఇలా అంట ఏదో ట్వీట్లు పట్టుకుని లేకపోతే సోషల్ మీడియాలో వచ్చిన వాటిని పట్టుకుని. మీరేమో ఇద్దరితో ఒక ట్రావెల్ ఉన్న వ్యక్తి, ఏమైనా ఇబ్బంది పడ్డారా మీరు?
అంటే మెయిన్ ఏంటంటే సోషల్ మీడియాలో జరిగే ఈ ఫ్యాన్ వార్స్ కానీ, సోషల్ మీడియాలో జరిగే అంటే సంబంధం లేని కొన్ని విషయాలు జరిగిపోతూ ఉంటాయి ఇద్దరి మధ్యలో కూడా. అవి చూసినప్పుడు మాత్రం చాలా బాధ వచ్చింది. ఎందుకంటే I know them, I know both of them. వాళ్ళు ఇండివిజువల్గా అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళు అనుకునే మనస్తత్వాలు కానీ, లేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు కోపాలు పెట్టుకునే మనస్తత్వాలు కానీ ఇద్దరి కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మధ్యలో ఉన్న ఈ ఫ్యాన్స్ వార్స్, వాళ్ళు రాసే విధానం,
హ్మ్. హ్మ్.
వాళ్ళు పెట్టే కామెంట్స్ కానీ చూసినప్పుడు మాత్రం చాలా బాధపడేది.
హ్మ్.
నా భయం ఒకటే ఏంటంటే ఎంత మెచ్యూర్డ్ పర్సన్స్ అన్నా, ఎంత పెద్ద పర్సన్స్ అన్నా 1, 2, 3, 4 సార్లు ఎఫెక్ట్ చేయవు. కానీ ఒక ఐదో కామెంట్, ఆరో కామెంట్, ఒక 100ో కామెంట్ లేదా 200 కామెంట్ ఏదో తగులుతాయి. అవతలోళ్ళకి తగులుతుంది, యువతలోళ్ళకి తగిలేసి అసలు వీళ్ళకి ఎవరికి సంబంధం లేకుండానే తెలియని ఒక రిఫ్ట్ క్రియేట్ అయిపోతుంది. మోర్ దెన్ వీళ్ళిద్దరు పర్సనల్ దీనికన్నా కూడా నేను ఎక్కువ ఇబ్బంది పడింది అట్లలో.
హ్మ్.
అంటే అది చూసినప్పుడు కానీ, లేదా నాకు ఫోన్స్ వచ్చి ఏమండి ఇట్లాగా ఆ ఫ్యాన్స్ ఇట్లా అంటున్నారు, ఈ ఫ్యాన్స్ ఇట్లా అంటున్నారు, కొంచెం వాళ్ళతో మీరు మాట్లాడండి, లేదా వీళ్ళకి చెప్పండి అన్నప్పుడు బాగా ఇబ్బంది అయ్యేది.
హ్మ్.
బట్ వాళ్ళిద్దరు పర్సనాలిటీస్ ఏంటనేది వీళ్ళకి ఎవరికి తెలియదు.
హ్మ్.
వాళ్ళిద్దరు చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఇద్దరు కూడా మీరు చూస్తే ఏ రోజు కూడా వాళ్ళిద్దరు ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడలేదు. ఈ మధ్యలో రిఫ్ట్ క్రియేట్ అయిపోతే ఆ రిఫ్టే పబ్లిక్ మీదకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ సిచ్యువేషన్స్లో ఇబ్బంది పడ్డారు.
అయితే.